నమస్తే అండి. ఏంటి గోల అనుకుంటున్నారా? మా గల్లీ గణేశుడి దగ్గర మా పిల్లలు చేసిన రచ్చ అన్నమాట. ఏంటంటే మా పిల్లలందరూ కలిసి మా గల్లీలో వినాయకుడిని పెట్టారండి. ఎంత బాగున్నాడు చూసారు కదా మా గల్లీ గణేశుడు. వాళ్ళందరి కోసం మేము పిల్లలకి వంట చేసి పెట్టాలని అయితే డిసైడ్ అయ్యాము. మినిమం సిక్స్టీ టు సెవెంటీ మెంబర్స్కి అయ్యేలాగా మేము ఫుడ్ కుక్ చేసాము. కిరాణము, కూరగాయలు, కొన్ని ఏమంటారు మిల్క్ అలాంటివన్నీ తెప్పించేసాము. కొంతమందిని కలిసి చందా ఆల్రెడీ ఇచ్చేసాము. కానీ ఇది సపరేట్గా పిల్లల కోసం మాత్రమే మేము చాలా కష్టపడ్డారని ఫుడ్ అయితే ప్రిపేర్ చేసాము. ఇలా అందరం కలిసి వంట చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఒక స్టవ్ పైన పాలకూర పప్పు పెట్టేశాను. ఇంకో స్టవ్ పైన పప్పుచారుకి నేను పోపు చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసి నేను పప్పుచారు అయితే చేసేసాను. ఈ పప్పుచారు ఇలా చేసుకుంటే మీకు వేరే కర్రీ అవసరం లేదు, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా పప్పుచారు. మస్ట్ నెక్స్ట్ మా మెనూలో పన్నీర్ యాడ్ చేసాము, ఎందుకంటే చాలామంది పిల్లలకి పన్నీర్ అంటే కూడా ఇష్టం ఉంటుంది కదా. నేను వెల్లుల్లి వేసేసాను. ఆనియన్స్ తర్వాత వెల్లుల్లి, ములక్కాడలు, కొంచెం ములక్కాడలు గోలిన తర్వాత మన ఏంటి సోరకాయ కూడా వేసి కలిపాను. అలాగే క్యారెట్ కూడా వేసానండి. ఇన్ని వెజిటేబుల్స్ ఉన్న తర్వాత మనకు ఇంకొక కర్రీ అవసరం లేదు యాక్చువల్లీ. కాకపోతే మనం అన్నదానం అనుకున్నప్పుడు వాళ్ళకు తృప్తిగా పెట్టాలి కదా వచ్చిన వారందరికని కొన్ని రకాల వంటలు అయితే చేసాము. అవేంటనేది మీరు చూడండి. ఇప్పుడు పప్పుచారుకి అయితే రెడీ అయిపోతుంది. ఇంకో పక్కన పాలకూర పప్పు అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక కర్రీ ఏంటి అంటే మా మెనూలో టమాటా చట్నీ అండ్ పన్నీర్ కర్రీ, ఆలూ కర్రీ, పాపడ్, స్వీట్ అనమాట. ఇవన్నీ ఎలా చేసామనేది మీరు ఈ వీడియోలో చూసేసేయండి. పప్పుకి ఎప్పుడైనా పప్పుచారుకి మీరు పోపులోనే పప్పు వేశారనుకోండి, మనకు పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఏం చేస్తారంటే చింతపండు రసం వేసిన తర్వాత పప్పు వేస్తారు. అలా కాకుండా మీరు ఇలా ఫస్ట్ పప్పు వేసిన తర్వాతనే చింతపండు రసం వేశారనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చివర్లో ఏ ఏ సాంబార్ మసాలా వేయకండి. జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసి కొంచెం అది వేసేసి దించేసారనుకోండి, పప్పుచారు రెడీ. నెక్స్ట్ ఇక్కడ నేను ఆలూ కర్రీకి అయితే పోపు చేస్తున్నాను. మా ఫ్రెండ్స్ అందరు కట్ చేసేస్తే నేను ఫటాఫట్ స్టవ్ పైన వేసేసాను. ఇంకొక ఫ్రెండ్ కూడా మన ఏంటి పన్నీర్ కర్రీ కోసం తను రెడీ చేస్తుంది. ఇది ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ టూ కేజీస్ ఆలు ఆలు చేసామండి. యాక్చువల్లీ ఫ్రై చేద్దాం అనుకున్నాము, కాకపోతే ఫ్రై పిల్లలు ఇష్టపడతారో లేదో అనుకొని ఇలా కర్రీ చేసేసాము.
చూడండి, ఆలు కర్రీ కూడా రెడీ అయిపోతుంది. దీంట్లో కొంచెం వాటర్ వేసేసామనుకోండి, అది ఒక పక్కన ఉడుకుతుంది. నెక్స్ట్ ఇంకో స్టవ్ పైన మనం ఏం చేద్దామంటే పన్నీర్కి రెడీ చేస్తున్నారు మా ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా చిట్ చాట్ చేసుకుంటూ వంటలు చేసేసాము. పాలకూర ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి పాలకూర పప్పుకి ఇక్కడ పోపు చేస్తున్నానండి. ఆల్రెడీ అన్ని జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసి కొంచెం పసుపు వేసేసి ఉడికించుకున్న పాలకూరను ఇందులో వేసేసాను. పాలకూర పప్పుని చూడండి, అది ఒక ఫైవ్ మినిట్స్ ఉడికింది అనుకోండి, మన పాలకూర పప్పు కూడా రెడీ అయిపోయినట్టే. దీంట్లో ఏం చేసామంటే మేము మామిడికాయ తురుము ఉంటే వేసేసాము, చింతపండు కాకుండా. ఇక్కడ నేను పన్నీర్కి అయితే కొంచెం వేడినీళ్ళలో పన్నీర్ వేస్తున్నాను. ఎందుకంటే మనకు పన్నీరు ఆయిల్లో ఫ్రై చేసే కంటే ఇలా వేడినీళ్ళలో వేసుకున్నాం అనుకోండి, మనకు ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ మా ఫ్రెండ్ పక్క స్టవ్ పైన ఆనియన్స్, కాజు అన్నీ ఫ్రై చేస్తుంది. అందులోనే హోల్ గరం మసాలా వేసేసాము. తర్వాత ఒక హాఫ్ కేజీ, యాక్చువల్లీ కేజీ అనుకుంటాను, కేజీ వరకు టమాటాలు అయితే కట్ చేశారు. మేము ఇక్కడ టూ కేజీస్ పన్నీర్ని కుక్ చేస్తున్నాం కాబట్టి ఒక కేజీ ఆనియన్స్, ఒక కేజీ టమాటాని అయితే ఫ్రై చేసుకున్నాము. ఇక్కడ ఒక పక్కన నేను ఇంకో స్టవ్ పైన మన పన్నీర్ కోసం పోపు చేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉంటున్నాను. నెక్స్ట్ మన పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసిన తర్వాత మనం టమాటో ప్యూరీని అందులో వేసేసాము. అది చల్లార్చుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. మీకు అన్నీ చూపిస్తే బోర్గా ఫీల్ అవుతారు కదా, అన్ని చిన్న చిన్న షార్ట్స్ అన్ని చూపిస్తున్నాను. ఆల్రెడీ మన పన్నీర్ కోసం ఇలా ప్యూరీ అయితే రెడీ చేసుకున్నాము. అది కొంచెం వేగిన తర్వాత అందులోనే ఒక ఐదారు స్పూన్ల కారం వేసాను. అది ఏంటంటే టూ కేజీస్ పన్నీర్ కాబట్టి అంత కారం పడుతుంది. యాక్చువల్లీ మాకు food బిజినెస్ ఉండేదండి. నేను ఎంత ఈజీగా వంటలు చేయగలుగుతున్నానంటే దాని ఎక్స్పీరియన్స్ అనమాట. ఏది ఎంత వేయాలి అనేది మాకు క్వాంటిటీ అనేది తెలియదండి. డైరెక్ట్ చేతులతోనే ఫటాఫట్ వేసేసి చేసేవాళ్ళము. ఇది పన్నీర్ మనం ఆల్రెడీ వేడినీళ్ళలో వేసి పెట్టాం కదా, అది కొంచెం సాఫ్ట్గా అవ్వగానే తీసేసేయాలి. ఇప్పుడు మనం ఇలా గ్రేవీ రెడీ అయిన తర్వాత అందులో వేసామనుకోండి, మన హోటల్ స్టైల్లో పీస్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇంత బటర్ వేసామనుకోండి పన్నీర్ కర్రీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. తర్వాత కొత్తిమీర వేసి దించేయడమే, పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్ ఉందండి. బగారా రైస్ కోసం ఇంకో స్టవ్ పైన పోపు రెడీ అవుతుంది. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసేసి క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు అన్నీ వేసేసి ఫ్రై అయితే అయిపోయాయి. మేము ఇక్కడ రైస్ ఒక గిన్నెతో కొలత తీసుకున్నాము. ఒక బౌల్కి టూ బౌల్స్ వాటర్ అయితే వేసేసుకోవాలి. అలాగే కావలసినంత సాల్ట్ని కూడా మా ఫ్రెండ్ యాడ్ చేస్తుంది. చూడండి, బగారా రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఫటాఫట్ టూ థర్టీకి స్టార్ట్ చేసామంటే ఫైవ్ థర్టీ వరకు ఇవన్నీ వంటలు చేసేసాము. పిల్లలు స్కూళ్ళ నుండి వచ్చేసేసరికి మా వంటలు అయితే రెడీ అయిపోయాయి. వచ్చిన తర్వాత పూజ చేసుకొని ఆ రోజు అన్నదానం కార్యక్రమం అయితే దిగ్విజయంగా పూర్తి చేసాము. చూడండి, ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోతుంది. రైస్ని దమ్ముకు పెట్టేసేసి నెక్స్ట్ స్వీట్ రెడీ చేసేసాము. ఇక్కడ మేము బ్యాంబినో స్వీట్ చేసామన్నమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసిన తర్వాత అదే నెయ్యిలో బ్యాంబినోని అయితే ఫ్రై చేస్తున్నాను. బ్యాంబినో ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పక్కన స్టవ్ పైన పాలు వేడి చేసేసి అందులో వేసి ఉడికించేసాం. మన బ్యాంబినో స్వీట్ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా మేము అన్నదానం కోసం అయితే వంటలు అయితే రెడీ చేసాము. ఇంకొక స్టవ్ పైన పాపడ్స్ ఫ్రై అవుతున్నాయి. ఎందుకంటే పిల్లలకు పాపడ్స్ లేకపోతే ఎంజాయ్ చేయలేరు కదా అని ఈ విధంగా పాపడ్స్ని కూడా ఫ్రై చేసేసాము. ఒకసారి మేము చేసిన వంటలన్నీ చూసేసేయండి. ఇక్కడ ఆలు టమాటో, నెక్స్ట్ వచ్చేసి పప్పుచారు. పప్పుచారు కూడా చాలా బాగా కుదిరిందండి. పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఏంటి, పిల్లల కోసం అని మనం వండిన పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీ కూడా చాలా బాగా టేస్ట్ కుదిరింది. ఈ విధంగా అన్ని వంటలు అయితే ఫటాఫట్ చేసేసేసాము. తర్వాత నెక్స్ట్ పాలకూర పప్పు. పాలకూర పప్పు కూడా చాలా బాగా కుదిరింది. మీకు ఒక సిక్స్టీ మెంబర్స్కి ఈజీగా మనం వంట చేసేసుకోవచ్చు. ఇది టొమాటో పల్లి చట్నీ అండి. నెక్స్ట్ పాపడ్స్, నెక్స్ట్ వచ్చేసి స్వీట్. ఈ విధంగా వంటలని ఫటాఫట్ చేసేసి ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాము. నెక్స్ట్ వీడియోలో మా పూజ, పిల్లల హడావుడి అంతా చూసేసేయండి. Thank you for watching. If you like the videos, please like, share and subscribe. Thank you.